జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024వ సంవత్సరం మే మాసం వృశ్చిక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో అర్ధాష్టమ శని ప్రభావం, మరోవైపేమో గోచార పరిస్థితులు. ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కొన్ని, మానసికమైనటువంటి సంఘర్షణ కలిగించేటువంటి అంశాలు కొన్ని, ఒక విచిత్రవంతమైనటువంటి అనుభూతి పొందేటువంటి మాసంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఈ మే మాసం ఉండబోతుంది. దైనందిన జీవితంలో వృత్తి, ఉద్యోగం, ఉన్నతమైనటువంటి వ్యాపారం కోసం మీరు పరితపిస్తూ ఉంటారు. మీరు ప్రారంభించిన, మీరు మొదలుపెట్టిన లేదా మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలన్నీ కూడా మంచి పేరు ప్రఖ్యాతలతో ముందుకు వెళుతూ ఉంటాయి. కానీ ఎందుకో తెలీదు, కొంతమంది భాగస్వాములకు మీకు ఏర్పడ్డటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, తగాదాల వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడటం, సమస్యలు రావటం, మానసికమైనటువంటి సంఘర్షణ అధికమైపోవటం, తత్కారణంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి, కానీ కొంతమంది భాగస్వాములతో మీకు వచ్చినటువంటి విరోధాల వల్ల, అభిప్రాయ భేదాల వల్ల మీకు మంచిని కలిగించకపోగా మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆటంకం చేసేటువంటి అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగతీసేటువంటి అంశం. మరోవైపు భార్యాభర్త, మీ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, సన్నిహితులందరితో కూడా చాలా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్న సందర్భంలో మీ గత జీవితానికి సంబంధించినటువంటి స్నేహితులు లేక స్నేహితురాలు వీళ్ళ వల్ల మీ దైనందిన జీవితంలో మళ్ళీ ఏదో తెలియనటువంటి అలజడి మొదలవుతుంది. ఇది కూడా మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఖచ్చితంగా సహాయం చేస్తారనుకున్న పెద్దలు, మీ వల్ల సహాయాన్ని పొందినటువంటి కొంతమంది వ్యక్తులు ఈసారి మీకు సహాయం చేయకపోగా సహాయ నిరాకరణ చేస్తారు. దీనికి కారణం ఏంటో అర్థం కాదు. దైనందిన జీవితంలో అవకాశాలన్నీ కలిసి వచ్చాయి, లేదా అవకాశాన్ని మనమే కల్పించుకుందాం, జీవితంలో త్వరితగతిన స్థిరపడదామన్నటువంటి ఉద్దేశంతో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఎన్ని చేసినా చిట్ట చివరి దాకా వెళతాయి, ఫలితం మాత్రం రాకుండా అక్కడ ఆగిపోతుంది. దీనివల్ల ఆర్థికపరమైన అంశాల్లో కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. దీనివల్ల ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక దైనందిన జీవితంలో విరామము, విశ్రాంతి లేకుండా ఉంటారు. కానీ ఫలితం మాత్రం సున్నా. అంటే ఫలితం రాదని కాదు, కానీ ఇప్పటి వరకు మాత్రం ఫలితం ఏది కూడా మీకు అన్ఫేవరబుల్గానే ఉంది, ఫేవరబుల్గా లేదు. దీనికి కారణాలు అర్థం అవ్వవు. ఇటువంటి సందిగ్ధకరమైనటువంటి స్థితిగతులు ఉన్నటువంటి సందర్భంలో మొండితనం, పట్టుదల, ధైర్యం, దైవ సహాయం చేత సామాన్యుడైనటువంటి ఒక మిత్రుడి యొక్క ఆలోచన, అతి సామాన్యంగా కల్పించే మీ మిత్రుడి యొక్క ఒక విశేషవంతమైన సహకారం వల్ల మీ దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళతారు. ఆయన సూచన మేరకు మీరు నడుచుకోగలిగితే మాత్రం మీ ఆర్థికపరమైన అంశాలు అవ్వచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితం అవ్వచ్చు, తప్పనిసరిగా చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళగలిగిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రజా సంబంధమైనటువంటి, రాజకీయపరమైనటువంటి ఇటువంటి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాలకు సంబంధించి వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం మీరు కొంత ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు. వారి యొక్క విద్య, ఉద్యోగం, భవిష్యత్తుకు సంబంధించిన అంశాల గురించి తీవ్రంగా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్లకు సంబంధించినటువంటి జీవనానికి సంబంధించినటువంటి స్థిరత్వం కోసం మీరు ప్రయత్నం చేస్తారు. ఇవన్నీ కూడా కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా ఈ పనులన్నీ కూడా సఫలీకృతం చేసుకోగలుగుతారు. రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి మొదట కొన్ని ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తలెత్తినప్పటికీ క్రమేపీ సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి అవకాశాన్ని తప్పకుండా మీరు పొందగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంది. ప్రజా సంబంధమైనటువంటి పదవులు తప్పకుండా లభిస్తాయి. పోటీలో ఉన్నటువంటి వాళ్ళకి గెలిచేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. విద్యా, ఉద్యోగం, పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి విషయాల్లో ఏకాగ్రతతో కూడినటువంటి ప్రయత్నంతో ఉంటే అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఏవైనా ఉంటే కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మీ దైనందిన జీవితంలో ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి వివాహం అయ్యేటువంటి యోగం, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటన్నిటితో పాటు విరామం విశ్రాంతి లేకుండా ప్రయాణం చేయటం వల్ల, ఈ విరామం విశ్రాంతి లేనటువంటి కారణంగా కొన్ని రకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి జీర్ణ వ్యవస్థకు సంబంధించి, ఉదర భాగానికి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా ఆరోగ్యపరమైన అంశం, వాయు సంబంధ లేదా ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి, ఈ ఇబ్బందులు సమస్యల నుంచి మీరు బయటపడటానికి మీకు స్నేహితులైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, లేదా ఏదైనా శుభకార్యంలో అవ్వచ్చు, ఎవరికైనా విద్యుత్ ఉపకరణాలను బహుమతులుగా ఇవ్వండి. అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు మీరు పొందుతారు. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు కూడా ఖచ్చితంగా మీకు లభించేటువంటి అవకాశం. ప్రత్యేకించి మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు అవ్వచ్చు, శక్తిపీఠంలో ఉన్నటువంటి అమ్మవారు అవ్వచ్చు, అటువంటి దేవీ దేవతా స్వరూపాన్ని కొలవటం, ప్రత్యేకించి శ్రీశైలంలో ఉన్నటువంటి భ్రమరాంబిక అమ్మవారు అవ్వచ్చు, అలంపూర్లోని జోగులాంబ అమ్మవారు అవ్వచ్చు, లేదా ప్రశస్తవంతమైన శక్తిపీఠంలోని ఏ అమ్మవారి స్వరూపాన్నైనా అమావాస్య లేదా పౌర్ణమి రోజు అమ్మవారిని దర్శించుకొని కుంకుమార్చనను చేయించి 108 నిమ్మ ఫలాల మాలను అమ్మవారికి సమర్పణ చేస్తే యోగదాయకమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.